Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సూపర్ ట్విస్ట్ అనే చెప్పాలి. ఒక్కసారిగా కథ మూడు నెలలు ముందుకైతే వెళ్ళిపోయింది. స్వప్నకు పురిటి నొప్పులు అయితే ప్రారంభమవుతాయి. ఇక స్వప్నను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత స్వప్న బంగారం లాంటి ఆడపిల్లకైతే జన్మనైతే ఇస్తుంది. ఇక కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. మరోపక్క మూడు నెలలు సమయం గడువు అయితే తీరిపోతుంది కదా. రాజు వాళ్ళు ఇంట్లో వాళ్లకు ఇంతకాలం ఇంట్లో కాస్ట్ కటింగ్ ఎందుకు చేశారు, ఇలా ఎందుకు ప్రవర్తించారు అన్న దానికి ప్రతి దానికి మీకు సమాధానం చెప్తామని అంటారు కదా. మరోవైపు ప్రతి నెల కూడా వాళ్ళు కోట్లు కోట్లు అయితే బ్యాంకు వాళ్లకు కడుతూనే వచ్చారు, వాళ్ళ తాతయ్య పెట్టిన ఒక్క సైన్ కారణంగా. ఆ తర్వాత నందాగాడు చనిపోయాడు. ఇక ఆశలన్నీ కూడా పక్కన పెట్టేసేసి కష్టపడటం, వచ్చిందంతా కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పరువు పోకోకుండా బ్యాంకు వాళ్లకు ప్రతి నెల కూడా రెండు కోట్ల రూపాయలు జమ అయ్యటం ఇలానే జరుగుతూ వస్తూ ఉంటుంది. ఇక రాజు వాళ్ళు అదే పనిలో కంపెనీని నిలబెట్టుకోవటం కోసం కొత్త కొత్త ప్రాజెక్టులతోటి బిజినెస్ని లాభాలతో ముందుకు తీసుకుని వెళ్ళటం కోసం ప్రయత్నం చేస్తూ ఉండగా మన కావ్యకైతే ఫోన్ కాల్ వస్తుంది. నువ్వు పిన్నివైపోయావు అని అనగానే, అవునా, ఎవరు పుట్టారు స్వప్నకకి అని అనగానే, ఇక మహాలక్ష్మి ఆడపిల్ల పుట్టింది అని అనగానే, అవునా, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం అని చెప్పేసేసి ఇక మన కావ్య వాళ్ళు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏ కళావతి, ఏంటి ఇంత సంతోషపడుతున్నావు, ఏమైంది అని అనగానే, స్వప్నకకు పాప పుట్టిందంటండి అని అనగానే, ఓ గ్రేట్, అవునా, సరే అయితే పద త్వరగా వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా స్వప్నకు పుట్టిన పాపను చూడటానికైతే వెళ్తారు. కుటుంబం అంతా కూడా పాపని చూసి అసలు పాప అయితే రుద్రాని పోలిక రాలేదు, రాహుల్ పోలిక రాలేదు, అచ్చం స్వప్నలానే ఉంది అని అనగానే, వాళ్ళ పోలికలు రాకపోవటంలే మంచిదిలేండి అత్తయ్య గారు అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక కావ్య అయితే ఇటు చూడు ఇటు చూడు, నేను మీ పిన్నిని అని చెప్పేసేసి పాపను ఎత్తుకుంటూ ముద్దాడుతూ ఉంటారు. ఇక తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని చెప్పేసి డిశ్చార్జ్ చేయంగానే రాజ్ వాళ్ళు అయితే హ్యాపీగా స్వప్నకైతే welcome అయితే చెప్తారు. కావ్య హారతి ఇచ్చి దిష్టి తీసి మరీ లోపలకైతే ఆహ్వానిస్తుంది. అప్పుడు రుద్రాని రాహుల్ వాళ్ళ ఫీలింగ్, ఈ స్వప్నను ఏదో రకంగా వదిలించుకోవాలి అనుకున్నాం, కడుపుతో ఉన్నప్పుడు అబార్షన్ చేయించాలి అనుకున్నాను, చివరి క్షణం వరకు దీనికి బిడ్డ పుట్టకోకుండా ఏదో ఒకటి చేసి నా రాహుల్కి కోటీశ్వరాలు అయిన అమ్మాయితో పెళ్లి చేసి దీన్ని వదిలించుకుందాం అనుకున్నాం. కానీ ఇది ఏకంగా బిడ్డను కూడా పట్టుకొని ఇంట్లో కుడికాలు పెట్టేసింది. ఇక దీన్ని, దీనికి పుట్టిన కూతుర్ని నేనెప్పుడు వదిలించుకుంటాను? రాహుల్కి కోట్లు ఇచ్చే సంబంధాన్ని కోటీశ్వరాలు అమ్మాయిని ఎలా పెళ్లి చేస్తాను? ఇంతకాలం అనుకున్నవన్నీ కూడా ఆశలు అడియాసలు అయిపోయినాయి నావి, ఛా అని చెప్పేసి రుద్రాని వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక అపర్ణ వాళ్ళు పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా సంతోషంగా నాకివ్వక్క నాకివ్వక్క అని అపర్ణ ఒక పక్క, ధాన్యలక్ష్మి ఒక పక్క ఎత్తుకుంటూ ఉంటే ఇక అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, ఏం ధాన్యలక్ష్మి, ఏం అపర్ణ, రుద్రాని నానమ్మ అయిపోయింది, మరి మీరు కూడా ఇలాగా మీ వారసుల్ని ఎత్తుకోవాలి, అది ఎప్పుడు జరుగుతుంది అని అనగానే అది నా చేతుల్లో ఏముందత్తయ్య, ఇక వీళ్ళ చేతుల్లోనే అంతా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది, ఇక నాకు కూడా ఇష్టమే, కానీ ఆ అప్పుని పెళ్లి చేసుకోకుండా ఉండి నా కొడుకు నేను చెప్పినట్టుగా ఒక మంచి అమ్మాయిని చేసుకొని బిడ్డల్ని కంటే ఈ రోజుకి నేను కూడా సంతోషంగానే ఉండేదాన్ని అని ధాన్యలక్ష్మి మా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా కుటుంబం అంతా కూడా కలిసి సంతోషంగా ఉండంగానే ఒక్కసారిగా రాజ్కైతే ఫోన్ కాల్ వస్తుంది. ఇక చెప్పండి డాక్టర్, ఏమైంది అని అనగానే, గుడ్ న్యూస్ రాజ్, మీ తాతయ్య ఇన్నాళ్ళకి కోమాలో నుంచి బయటకు వచ్చారు, మీ తాతయ్య గారు కళ్ళు తెరిచారు అని అనగానే, అవునా, thank you thank you so much doctor అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటే, మీ అందరికీ మరో గుడ్ న్యూస్, మన తాతయ్య కళ్ళు తెరిచారు, కోమాలో నుంచి బయటకు వచ్చేశారు అని అనగానే, అవునా, అలా అయితే బావ మన అందరి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, మనందరం కూడా బావను వెళ్ళి చూడాలి అని అనగానే ఇక అప్పుడు అపర్ణ అంటూ ఉంటుంది, ఈ చిట్టి మహాలక్ష్మి మన ఇంట్లోకి ఎప్పుడైతే అడుగుపెట్టిందో అక్కడి నుంచి మనకు అన్ని శుభాలే, ఇదిగో వచ్చి ఇంట్లోకి అడుగుపెట్టి గంట కూడా అయిందో లేదో ఇక వెంటనే మావయ్య గారు కోలుకున్నారు అనే వార్త వినిపించింది అని అనగానే అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, అవును ఈ చిట్టి మహాలక్ష్మి వేళ ఇంటికి వచ్చిన వేళ విశేషం ఇదంతా కూడా అని చెప్పేసేసి ఇక స్వప్నని జాగ్రత్తగా ఉండమని చెప్పేసి చూసుకోమని చెప్పేసి వీళ్ళంతా తాతయ్య గారి దగ్గరకైతే వెళ్తారు. ఇక తాతయ్యని చూసి ఒక్కసారిగా మన చిట్టి అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. బావా అని అంటూ ఉంటే, ఏమీ భయపడద్దు చిట్టి, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నానుగా, ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను కదా, ఇక బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే, తాతయ్య ఇంతకాలం నువ్వెప్పుడెప్పుడు మళ్ళీ ఇలా మాతో మాట్లాడతావా, ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తావా అని వెయ్యి కోట్ల దేవుళ్ళకి నానమ్మ పూజ చేసింది, నానమ్మ పూజ అంతా కూడా ఫలించింది, దేవుడు నిన్ను కోలుకునేటట్టు చేశారు అని అనగానే ఇక వెంటనే మన మంచితనమే మనకి ఎప్పుడూ కలిసి వస్తుందంటారా మనవడా, ఏదైనా సరే నా చిట్టి నా భార్యగా రావటం నేను చేసుకున్న నా అదృష్టం అని అనగానే అవును తాతయ్య గారు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ కావ్య, చిన్నదానివైనా కూడా కంపెనీ బాధ్యతలని ఇంటి బాధ్యతలను నీ చేతిలో పెట్టేశాను, ఇక అవన్నీ కూడా నువ్వు కరెక్ట్గా నిర్వర్తిస్తావని నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటే, నిర్వర్తిస్తాను తాతయ్య, అయినా మీరు ఇప్పుడే కళ్ళు తెరిచారు, కంపెనీ గురించి కుటుంబ సమస్యల గురించి ఇవన్నీ ఎందుకు చెప్పండి అని అంటూ ఉంటే ఇక వెంటనే హీఈస్ ఆల్ రైట్ రాజ్, ఇక మీరు ఇంటికైతే తీసుకుని వెళ్ళొచ్చు, డిశ్చార్జ్ అయిపోతుంది అని అనగానే thank you so much అని చెప్పేసేసి ఇక తాతయ్య కూడా దిష్టి ఇచ్చి కావ్య వాళ్ళు ఇంటికైతే తీసుకొని వస్తారు. కానీ తాతయ్య ఎప్పుడూ కూడా రెస్ట్లోనే ఉండాలని చెప్పేసేసి తాతయ్యని లో పైకి తీసుకుని వెళ్తూ ఉండగా, ఏ ఆగరా, ఇంతకాలం అక్కడేమో హాస్పిటల్లో అలా అని కోమాలో, ఇప్పుడు రావటం రావటమే నన్ను నా గదిలోకి పంపించేద్దాం అనుకుంటున్నారా? ఎన్నాళ్ళయింది నా కుటుంబంతో కలిసి సరదాగా సంతోషంగా ఆనందంగా ఉండటానికి అని చెప్పేసేసి, ఏరా సుభాష్ కంపెనీ ఎలా నడుస్తుంది, ఏరా ప్రకాశం మతిమరుపు అలానే ఉందా లేకపోతే కొంచెమైనా తగ్గిందా అని చెప్పేసేసి అందరితోనూ కూడా కలిసి తాతయ్య గారు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అందరూ నవ్వుతూ ఉంటే రుద్రానికి నచ్చదు కదా. ఇక ఇలా నవ్వులకు పులు స్టాప్ పెడతానని చెప్పేసేసి, అంతా బాగానే ఉంది నాన్న. రాజ్, ఈ ఆనందంలో నువ్వు ఒక విషయాన్ని మర్చిపోయినట్టున్నావు. నీకు మూడు నెలల గడువు ఇచ్చాం కదా, మూడు నెలల గడువు అయిపోతుంది కాబట్టి నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి రెడీగా ఉండాలి అని అనగానే, ఇంకా దానికి ఒక్కరోజు మిగిలే ఉంది రుద్రాణి గారు, మర్చిపోయారా? అయినా దాని గురించి ఇంతరం సంతోషంగా ఉన్న టైంలోనే మీరు ఎత్తాలా ఇవన్నీ కూడా అని అనగానే, ఏమో మర్చిపోయారేమోనని గుర్తు చేస్తున్నాను అని అనగానే, ఈ మూడు నెలల గడువేంటి అని అంటూ ఉంటే, అవంతా తర్వాత లేండి తాతయ్య, ముందు మీరు చక్కగా డిన్నర్ చేసి ట్యాబ్లెట్ వేసుకుని పడుకోవాలి పదండి అని చెప్పేసేసి తాతయ్యనైతే పడుకోబెడతారు. ఇక రాజు వాళ్ళ తాతయ్యకి గుడ్ నైట్ తాతయ్య అని వెళ్తూ ఉండంగా చేతిని పట్టుకొని, మనవడా ఏం జరుగుతుంది, నీలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది, మూడు నెలల గడువేంట్రా అని అనగానే, అదేం లేదు తాతయ్య, మీరు ఒక కంపెనీకి షూరిటీ సంతకం పెట్టారు. షూరిటీ సంతకం పెట్టిన తర్వాత వాళ్ళు బ్యాంకులో తీసుకున్న లోన్స్ అన్నీ ఎక్కొట్టేసేసి వెళ్ళిపోయారు. చివరాఖరకు మనం పెట్టిన షూరిటీ సంతకం ద్వారా ఆ వంద కోట్ల రూపాయలను మనకే పే చేయమని చెప్పారు. మీరేమో కోమాలోకి వెళ్ళేటప్పుడు ఇంటి బరువు బాధ్యతలు కంపెనీ గురించి మొత్తానికి కూడా మీ మనవరాలకు అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. ఇక అక్కడేమో వంద కోట్లు కట్టాలి. ఇక ప్రతిరోజు కూడా కళావతి ఏం చేస్తే వంద కోట్లు సంపాదిస్తామని చెప్పేసేసి ఒక పక్క కంపెనీని, మరో పక్క ఇంట్లో చేస్తున్న దుబారా ఖర్చులను అన్నిటినీ కూడా తగ్గించి వాళ్లకు ప్రతి నెల ఈఎంఐ చొప్పున డబ్బులు కడుతూ వచ్చాం తాతయ్య అని అనగానే, ఒక్కసారిగా తాతయ్య గారు అవునా ఇంత జరిగిందా అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ నందాగాడికి నందాగాడు చనిపోయాడని చెప్తున్నావు, కానీ నేను పెట్టిన సంతకంతో ఇంకో లింకప్ కూడా ఉందిరా అని అనగానే, నువ్వు పెట్టిన సంతకానికి ఇంకో లింక్ కూడా ఉందా తాతయ్య, ఏంటా లింకు అని చెప్పేసి అనగానే, ఏంటా లింక్ అంటే అని తాతయ్య చెప్పంగానే, thank you thank you so much తాతయ్య, ఇక మూడు నెలల తర్వాత ఏం జరుగుతుందో అనుకుంటే నువ్వు స్పృహలోకి వచ్చి నాకు ఒక గుడ్ న్యూస్ని చెప్పావు అని చెప్పేసేసి ఇక వెంటనే రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా సంతోషంతో ఆనందంతో ఉంటారు. ఇలా సంతోషంతో ఆనందంగా ఉండేసరికి మొత్తానికి కూడా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నోటీసులు అయితే వెళ్ళటం జరుగుతుంది. సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నోటీసులు ఎవరు పంపించారంటే, ఇప్పుడు రాజ్ కంపెనీకి పెనాల్టీ కట్టాలి, షూరిటీ మీ తాతయ్య పెట్టారంటారు కదా, ఇక నందా వాళ్ళు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళతో కూడా టైఅప్లు ఉన్నాయని తాతయ్య గారు చెప్పి, ఒకవేళ వాళ్ళు గనక మనకి అన్యాయం కానీ నష్టం కానీ చేస్తే ఈ రెట్టింపు అంతా కూడా మనం వాళ్ళ దగ్గర తీసుకుంటున్నట్టు ఎప్పుడో సంతకం పెట్టేశాన్రా, అది సామంత్ వల్ల తాతయ్యకి తెలుసు, కానీ వాళ్ళ తాతయ్య ఇప్పుడు లేడు, బహుశా ఈ విషయం సామంత్ కూడా తెలియదు అని తాతయ్య చెప్పిన విషయంతో ఒక్కసారిగా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నోటీసులు వెళ్తాయి. వాళ్ళకున్నదే తిప్పి తిప్పి కొడితే ఒక నూట ముప్పై కోట్లు నూట యాభై కోట్లు, అందులో వంద కోట్లు వచ్చేసేసి బ్యాంకు వాళ్ళే లాక్కుంటామని చెప్పేసరికి ఒక్కసారిగా సామంత్ అయితే షాక్ అయిపోతాడు. అప్పుడు అనామిక అంటుంది, పోతే పోని ఆ నందాగాడి ప్రాణాలు తీపించి మంచి పనే చేశాము, ఎందుకంటే వీళ్ళని రోడ్డు మీద పడేయడమే కాదు, నందాగాడు ఫారెన్లో దాచుకున్న బ్లాక్ మనీని మన అకౌంట్లోకి తెప్పించుకుంటున్నాం, కాబట్టి ఇక మనకి వంద కోట్లు పోయినా ఫారెన్లో ఉన్న బ్లాక్ మనీ వస్తుంది సామంత్ అని చెప్పేసి అనామిక సామంత్కు ధైర్యం చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా బైక్ మీద వెళ్ళి నందాని షూట్ చేస్తాడు కదా, అతను రెండు నెంబర్లు అయితే బైక్కి పెట్టుకుంటాడు. ఇక కావాలని చెప్పేసేసి ఇక బైక్ నెంబర్స్ని మార్చేసేసి సిటీలో తిరుగుతున్న వ్యక్తిని పట్టుకొని నందాగాడి హత్యకి ఇతనికి కారణం ఉందని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఏరియాలో సీసీ ఫుటేజ్ల ద్వారా ఈ వెహికలే వచ్చిందని తెలుసుకుంటారు. అతనికి థర్డ్ డిగ్రీ ఇవ్వంగానే అనామికనే ఇదంతా చేయించమని చెప్పింది అని చెప్పేసేసి చెప్పటం అయితే జరుగుతుంది. అనామిక మొత్తానికి కూడా ఈ విషయం తెలియంగానే అన్న ఫారెన్ నుంచి డబ్బు వస్తుంది అనుకున్న సమయంలో ఇటు సామంత్కు వచ్చేసేసి బ్యాంకు నోటీసులు, అనామికకి వచ్చి ఒక్కసారిగా చేతికి బేడీలు పడతాయి. అనామిక షాక్కి గురి అవుతుంది. అదేంటి మేము కడతామని చెప్పిన తర్వాత బేడీలు వేస్తున్నారు అని అనగానే, ఈ బేడీలు మీరు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి వంద కోట్లు ఇవ్వను అన్నందుకేమో కాదు, దీనికి కారణం వేరే ఉంది, నందా చావుకి కారణం కాబట్టి అని పోలీసులు రిటర్న్ గిఫ్ట్ అయితే అనామికకి ఇస్తారు. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. అనామిక షాక్ అయిపోయి ఇక తిన్నగా సామంత్ ఏమో రోడ్డున పడతాడు, అనామిక ఏమో జైలుకు వెళ్తుంది. అనామికని కానిస్టేబుల్స్ ఇద్దరు కూడా లేడీ కానిస్టేబుల్స్ తీసుకుని వెళ్ళి సెల్లో వేసి ఇక కొత్తగా వచ్చిన ఎస్ఐ గారికి సెల్యూట్ చేస్తారు. ఇక అనామిక ఏ జైల్లో అయితే చిప్పకూడు తినటానికి రెడీ అయిపోయిందో ఆ జైలుకి మూడు నెలల తర్వాత ఇక ఎస్ఐగా మన అప్పు అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక అప్పుని పోలీస్ యూనిఫామ్లో చూసి ఇక ఈ అనామికనేమో జైల్లో ఉండి ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవటం జరుగుతుంది. ఇక నిజంగా సామంత్ అనామిక లాంటి వాళ్ళతో పెట్టుకుంటే బతుకు రోడ్డున పడుతుంది అన్న మాట నిజం చేసింది అని సామంత్ అనామికను చీకొడతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక అందరూ సంతోషంగా ఉంటారు, అప్పు వాళ్ళేమో హ్యాపీగా ఉంటారు.
ఇక్కడ అనామిక శత్రువేమో జైలుకు వెళ్ళిపోయింది. కావ్యరాజుల వాళ్ళ కంపెనీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇక అందరూ సంతోషంగా ఉన్నారు. ఇక బావా, మళ్ళీ నేను ఇలా చూస్తానని ఎంత అనుకోలేదు బావా, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే రాజ్ కూడా అవును తాతయ్య అని అంటూ ఉంటే, నేను అంత త్వరగా ఎలా వెళ్ళిపోతాను రా అనుకుంటున్నావురా మనవడా, ఇక నేను ముందే చెప్పాను కదా, నీకు పుట్టిన నీ వారసుని చూసిన తర్వాతే నేను చచ్చిపోతాను, నీవు వారసుడిని చూడాలని నా కోరికరా అని అనగానే ఇక వెంటనే రాజ్ తప్పకుండా తాతయ్య, నీ కోరిక నేను నెరవేరుస్తాను, ఇప్పుడు నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు కూడా అని చెప్పేసేసి కావ్యని చూస్తూ అంటూ ఉంటారు. ఇక కావ్యరాజు వాళ్ళు తాతయ్య కోరిక నెరవేర్చాలి, ఇక కళావతిని తల్లిని చేయాలి అని రాజు అనుకుంటూ ఉంటారు. మరి కళావతికి తల్లి అయ్యే ఛాన్స్ ఉందా లేదా? ఇక దుగ్గిరాల వారసుడైన రాజ్కి పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా? అసలు కావ్యకు పిల్లలు పుట్టకపోతారా లేదా అన్నది ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఇంకాస్త ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.